కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన దాడిలో అసువులు బాసిన భారతమాత బిడ్డలకు ఘన నివాళులర్పిస్తూ ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా వింజమూరులో నిరసనలు హోరెత్తాయి. ఆటోమొబైల్స్ డీలర్స్ టెక్నికల్ వర్కర్స్ వెల్ఫేర్ association ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సంఘీభావం తెలిపారు. స్థానిక బంగ్లా సెంటర్ నుండి పాత బస్టాండ్ వరకు సెల్ ఫోన్ టార్చ్ లైట్, కొవ్వొత్తులను వెలిగించి మౌనంగా ర్యాలీ నిర్వహించారు. పాత బస్టాండు సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి భారతమాతకు జై అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ భారతదేశం ఐక్యతను దెబ్బతీసేందుకు ఉగ్రవాదులు ఇటువంటి కుట్ర చేశారన్నారు. 28 మంది భారతీయులను ఎక్కడెక్కడ పేర్లు అడిగి మరీ ఉగ్రవాదులు పాశవికంగా చంపడం అత్యంత బాధాకరమన్నారు. దేశ చరిత్రలో ఏప్రిల్ 22 ఒక చీకటి రోజుగా నిలిచిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ యూనియన్ నాయకులు అంకినపల్లి రఘురాంరెడ్డి, గువ్వల రవీంద్రారెడ్డి, కదిరి రంగారావు, బ్రహ్మయ్య, శ్రీనివాసులు, షేక్ రఫీ, మదన్మోహన్, వెంకటయ్య, మల్లికార్జున, శ్రీనివాసులు, మహేంద్ర, ఈసీ మెంబర్లు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరులో వింజమూర్ ఆటోమొబైల్స్ డీలర్స్ వర్కర్స్ అసోసియేషన్ తరఫున ఉగ్రవాదుల దాడికి నిరసనగా బంగ్లా సెంటర్ నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఉగ్రవాదులు ఐకమత్యాన్ని విడగొట్టి వాళ్ళు అనుకున్నది సాధించాలన్న లక్ష్యంతో భారతీయులను, భరతమాత ముద్దు బిడ్డలను 28 మందిని పొట్టన పెట్టుకున్నారు. వారు తగిన మూల్యం చెల్లించుకుంటారు.
వింజమూరు మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు ఆటో యూనియన్ వర్కర్స్ యూనియన్ తరఫున భారతదేశం కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి మానవ హేయమైన చర్యలకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిపింది. ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో హిందూ మతం అనేది కాదు, హిందూ ధర్మం. ఈ ధర్మం ప్రపంచానికే మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచంలో అన్ని దేశాలు హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నాయి. మన పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ భారతదేశంలో ఉండేటువంటి మతాల మధ్య చిచ్చుపెట్టి ఇక్కడ మారణకాండ సృష్టించాలని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు మనకి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ మతోన్మాద చర్యలను భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరు కూడా ఇక్కడ ఎవరు సహించరని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ భారతీయులే తప్ప వేరే మతం, వేరే కులం అనేది ఉండదు. కాబట్టి పాకిస్తాన్ తెలుసుకోవాల్సింది ఈరోజు ముఖ్యంగా భారతదేశాన్ని మీరు ఇటువంటి ఎన్ని పనులు చేసినా కూడా భారతదేశంలో ఉండేటువంటి ఈ ఏకత్వంలో భిన్నత్వం ఏదైతే ఉందో దాన్ని విడదీయలేదని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆ రోజు చచ్చిపోయినటువంటి 28 మంది ఎవరైతే ఉన్నారో వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మా ఆటో యూనియన్ తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.